ఓం శ్రీ గురుభ్యో నమః. మన శ్వాస విద్యను ఉపయోగించి మంచిగా బయటికి వెళ్ళినప్పుడు ఆనందంగా మనం షాపింగ్స్ ఎలా చేయాలి, మనం అనుకున్న వస్తువుల్ని ఎలా పొందాలి. కొంతమంది బయటికి బజారుకి వెళ్తారు, వాళ్ళ నచ్చిన వస్తువుని కొనడానికి చాలా చాలా ఇబ్బంది అవుతారు. ఇంకా ముఖ్యంగా స్త్రీలైతే ఈ యొక్క షాపింగ్కి వెళ్ళినప్పుడు నచ్చిన చీర కొనడానికి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి స్వరయోగాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే, మీరు బయటికి వెళ్తున్నప్పుడు, షాపింగ్ నిమిత్తమై వెళ్తున్నప్పుడు మీరు చంద్రశ్వాస అంటే లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్, ఎడముక్కులో తీసుకోవడం ఎడముక్కులో వదలటం ముందర చేసుకొని అప్పుడు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే తెలియకుండానే మీకు మంచి వస్తువులు కనిపించడం, మీరు అనుకున్న వస్తువులు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చంద్రశ్వాసను ఉపయోగించడం ద్వారా మంచి షాపింగ్ చేయొచ్చు, మంచి సౌందర్య ఉపకరణాలు అయినటువంటి బ్యూటీ పార్లర్ కావచ్చు, ఇటువంటి విషయాల్లో మనకు కావాల్సినవి దొరకడానికి చంద్రశ్వాస ఉపయోగపడుతుంది. అలాగే నచ్చిన వ్యక్తులతో మంచి కమ్యూనికేషన్గా చక్కగా మాట్లాడుకోవడానికి, అనుబంధాలు పెంచుకోవడానికి చంద్రశ్వాస ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ముందర కొద్దిసేపు లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ చేసుకొని మనం దగ్గరలో ఉన్న షాపింగ్లోకి ప్రవేశించినప్పుడు మనకి కావాల్సిన వస్తువులు సరసమైన ధరలోనూ మనకి వీలైనంత కంఫర్టబుల్ ప్రైజెస్లోనూ దొరుకుతూ ఉంటాయి. అన్ని విధాలుగా లాభం పడ పొందవచ్చును, మానసికంగాను ఆర్థికంగాను అన్ని విధాలుగా సౌఖ్యం పొందవచ్చు. ఈ టెక్నిక్ను ఉపయోగించుకోండి. ఎలా చంద్రశ్వాస చేయాలి, ఎలా ఎన్ని ఎన్ని రకాలుగా మార్చుకోవచ్చు అనే విషయాలు మన శ్వాస పుస్తకంలో ఉన్నాయి. ఇంకా దాంట్లో ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని చదివి అందరూ మేలు పొందాలని కోరుకుంటూ శుభం భూయాత్.